ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ration కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలకు సంబంధించినటువంటి ration పంపిణీని అయితే ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. మరి ration పంపిణీలో కీలక మార్పులను తీసుకురావటం జరిగింది. గతంలో ration వాహనాల ద్వారా ration పంపిణీ చేస్తూ ఉంటే ఈసారి మనకు ration వాహనాలు రద్దు చేసి ration దుకాణాలను మళ్ళీ కూడా రీఓపెన్ చేయటం జరిగింది. మరి కేవలం ration దుకాణాల ద్వారానే ప్రజలు కూడా ration తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ ration దుకాణాలను పూర్తి స్థాయిలో కూడా ఓపెన్ చేసి ration అయితే పంపిణీ చేస్తుంది. మరి మొన్నటి నుంచి కూడా ration పంపిణీ ప్రారంభమైంది. ఎక్కడెక్కడ ఉన్న మనకు ప్రజాప్రతినిధులు అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ మనకు అక్కడ వాళ్ళందరూ కూడా పంపిణీ చేశారు. ration దుకాణాలను ఓపెన్ చేసి మనకు ration అయితే పంపిణీ అయితే ప్రారంభించారు. మరి ఈ ration పంపిణీతో పాటు ఇక 4 రకాల సరుకులు కూడా పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చింది. మరి మొన్నటి నుంచి కూడా పూర్తి స్థాయిలో సరుకులు కూడా పంపిణీ చేయలేశారు. ఈ రోజు నుంచి కూడా మనకు పూర్తి స్థాయిలో అయితే మనకు ration సరుకులు కూడా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ration కార్డుదారులు కూడా మనకు ఈ తేదీలోపు ఈ టైమింగ్లో వెళ్ళి ration దుకాణానికి వెళ్ళి మీరు ration అయితే తెచ్చుకోవచ్చు. మరి ఎలా తెచ్చుకోవాలి, ఎక్కడ వెళ్ళి తీసుకోవాలనే విషయాలన్నీ కూడా క్లియర్గా తెలియజేస్తాను. అలాగే అన్నిటికన్నా పెద్ద అప్డేటు, పెద్ద శుభవార్త ఏంటంటే ration కార్డు ఉన్నవారికి ration వద్దు అని చెప్తే మీకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి డబ్బులు చేతికి ఇస్తారా లేదా మీకు అకౌంట్లోకి వేస్తారా, ఎంత ఇస్తారు అనేది మీకు ఈ యొక్క ration కార్డుకు ఎంత ఇస్తారని చెప్పేసే విషయం కూడా ఇక్కడ ప్రభుత్వము, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా వివరాలు అయితే వెల్లడించడం జరిగింది. మరి ఒక ration కార్డుకి ఎంత ఇస్తారు, మరి ration కార్డుకు ration వద్దంటే డబ్బులు ఎంత ఇస్తారనే విషయాన్ని కూడా ఇక్కడ ప్రభుత్వం తెలియజేస్తుంది. ఈ సమాచారాన్ని అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ration పంపిణీలలో కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే ration వాహనాలను రద్దు చేసి, అంటే గతంలో మనకు నిన్నటి మొన్న పోయిన నెలలో ఏం జరిగిందంటే మన ఊర్లో అంటే గ్రామానికి ration వాహనం వచ్చేది. ఆ ration వాహనం వచ్చినప్పుడు ration తీసుకునే వాళ్ళం. మరి అంతగా ఉపయోగం లేదు, ప్రజలకి అందరికీ కూడా ఉపయోగపడట్లేదనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ration వాహనాలను రద్దు చేయడం జరిగింది. మరి గతంలో ఈ విధంగా మనకు ration దుకాణాలకు వెళ్ళి ration తీసుకున్నాము, అదే విధంగా ఇక్కడ తీసుకోమంటున్నారు. గత 2-3 నెలల నుంచి కూడా ration వాహనాలు వస్తున్నా కూడా ration తీసుకుంటున్నాము అంటే మన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడి మనకు ration దుకాణాలకు వెళ్ళి చాలామంది ration తెచ్చుకుంటున్నారు. కొంతమంది మాత్రమే గ్రామాల్లో ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళు మాత్రం ration వాహనం కోసం ఎదురు చూసి ration అయితే తీసుకుంటున్నారు. ఈ విధంగా ఉండటం వల్ల ఏంటంటే మనకు కూటమి ప్రభుత్వం యొక్క ration వాహనాల వల్ల అంత ఉపయోగం లేదు, మరి ఎవరికీ కూడా ఉపయోగం లేదు. ఇక్కడ కేవలం వృద్ధులు, వికలాంగులకు మాత్రమే ఇక్కడ ఉపయోగం ఉందని చెప్పేసి ration వాహనాలను రద్దు చేశారు. మరి వృద్ధులు, వికలాంగులకు ration డీలర్లు వెళ్ళి ration అయితే ఇస్తున్నారు, పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది మొన్నటి రోజున 1వ తారీఖు నుంచి కూడా చాలామందికి ration పంపిణీ చేశారు. వృద్ధులకు, వికలాంగులకు అంటే 60 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ అందరికీ కూడా ఇంటి వద్దకి వెళ్ళి ration అయితే పంపిణీ చేయడం జరిగింది. కొన్ని జిల్లాల్లో, కొన్ని ఏరియాల్లో మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే తాజాగా ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి ration కార్డు ఉన్న వాళ్లకు గతంలో ఏ విధంగా మీరు ration తీసుకునే వాళ్ళు మీరు ration దుకాణాలకు వెళ్ళి అదేవిధంగా మీరు మొన్నటి 1వ తారీఖు నుంచి కూడా అప్పటి నుంచి 15వ తారీఖు లోపు, అది కూడా ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు, అలానే సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల లోపు అయితే మీరు ration అయితే తెచ్చుకోవచ్చు. ration దుకాణాలు మనకు తెరిచే ఉంటాయి, 15వ తారీఖు వరకు కూడా అందుబాటులో ఉంటాయి. అప్పటి వరకు కూడా మీరు ration తెచ్చుకోమని ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. టైమింగ్స్ అనేది గుర్తుపెట్టుకోండి, టైమింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మధ్యలో ఎప్పుడైనా మీరు వెళ్తే ration రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే ration దుకాణం ఉంటుంది. తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. మీరు ఏదైనా పనులు చేసుకొని సాయంత్రం వేళ వెళ్ళినా ration దుకాణాలు తెరిచే ఉంటాయి, ఆ వెసులుబాటు అయితే ఉంది. కాబట్టి మనకు ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ration దుకాణాలకు వెళ్ళి ఏ నెలలో అంటే మనకి జూన్ 12 లేదా జూన్ 7 లేదా అంటే మనకి 7 లేదా 12 ఈ రెండు తేదీల్లో ఏదో ఒక తేదీన కొత్త ration కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటి వరకు కూడా ఎవరైతే కొత్త ration కార్డులు చేసుకున్నారో వారందరికీ పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఈ కొత్త ration కార్డులు వెనుక మనకు వస్తే గనక ఈ నెల 15వ తారీఖు వరకు కూడా ration తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకు కొత్త స్మార్ట్ కార్డులు అనేవి పంపిణీ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. మరి కొత్త స్మార్ట్ కార్డులు వస్తాయి కాబట్టి మీరు ఏం చేయొచ్చు అంటే మీరు కూడా ration తీసుకోవచ్చు. దాదాపుగా మనకు ration కార్డుదారులు మొదటి విడతలో ఇచ్చేటటువంటి ration కార్డుదారులంతా కూడా మీరు ration అనేది తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి మన పౌర సరఫరాల శాఖ అయితే తెలియజేసింది. మరి ration కార్డులు ఉపయోగించుకోండి, ఖచ్చితంగా మీకు ration అనేది పంపిణీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మీరు కనుక ration కార్డులో మీ పిల్లల పేర్లు కనుక యాడ్ చేసుకోవడానికి యాడ్ చేసుకోవాలి అనేది ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. దీంతో పాటుగా ఏంటంటే ration కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం ఈ నెలలో తల్లికి వందనం అనేది అమలు చేయబోతుంది. మీ పిల్లల పేర్లు ration కార్డులో యాడ్ అయ్యి ఉంటేనే ఈ తల్లికి వందనం పథకం వస్తుంది. కాబట్టి ఒకసారి మీరు దీన్ని కూడా గమనించుకొని ఈ ration కార్డులో మీ పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దాని ప్రకారంగా మీ పిల్లలందరికీ కూడా తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ విషయాన్ని మర్చిపోవద్దు. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ration కార్డుదారులకు మరొక భారీ శుభవార్త తీసుకువచ్చింది. మరి ration బియ్యం పంపిణీతో పాటుగా 4 రకాల సరుకులు ఇస్తామని చెప్పారు. మనకు ఈ 4 సరుకులు కూడా ఇస్తారని ఉన్నారు, కానీ కొన్ని చోట్ల ఇంకా పంపిణీ కాలేదు. మరి ఈ రోజు నుంచి కూడా పూర్తి స్థాయిలో మనకు చక్కెర, కందిపప్పు, రాగులు, సజ్జలు, జొన్నలు వీటితో పాటుగా ఏదో ఒకటి అనేది ఖచ్చితంగా పంపిణీ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకైతే తెలియజేశారు. మనకు మరి ration దుకాణదారులు వీటితో పాటు అదనంగా కొన్ని సరుకులు తక్కువ ధరకే, అంటే మార్కెట్లో ఉన్నటువంటి రేట్ల కంటే తక్కువ ధరకి కూడా మనకైతే ఇక్కడ ration దుకాణాల ద్వారా అందించడానికి కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ration కార్డుదారుడు కూడా ration దుకాణాలకు వెళ్ళి ration తెచ్చుకోండి. మీ ఊరికి ration వాహనం రాదు. గత వీడియోలో కూడా చెప్పాను, క్లియర్గా తెలియజేశాను. మనకు గతంలో లాగా ration వాహనం ఈ గ్రామానికైతే రాదు. నేరుగా మీరు ration దుకాణాలకు వెళ్ళి ration అయితే తెచ్చుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి దీంతో పాటుగా ration కార్డుదారులకు మరొక బంపర్ ఆఫర్ ఏంటంటే, ఎవరైతే ration వద్దనుకుంటారో, అంటే మేము ration బియ్యం వద్దు అంటారు కదా చాలామంది, ఏంటంటే ప్రభుత్వం ఎందుకంటే ఈ విధానాన్ని తీసుకొచ్చింది. చాలామంది దొడ్డు బియ్యం ఉంటాయి కదా తీసుకుంటున్నారు, కానీ బహిరంగంగానే మార్కెట్లో అమ్మేస్తున్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగానే ఇలా జరుగుతుంది. ration మాఫియా గతంలో pawankalyan గారు కూడా మనకు ఒక షిప్ను కూడా పట్టుకోవడం జరిగింది. ఆయన ration అడ్డదారిగా వెళ్తూ ఉంటే మరి ఇలా ఉంది. కాబట్టి పరిస్థితి ఏంటంటే ఈ ration వద్దు అనుకుంటే డబ్బులు ఇచ్చే విధానాన్ని ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. మరి దొడ్డు బియ్యాన్ని తినలేక కొంతమంది కిలోకి అయితే మామూలుగా 43 రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇప్పటికే తెలియజేశారు. మరి ఇంత డబ్బు ఖర్చు పెడుతుంటే ఒక కిలోకి మీరు ration కార్డు మరి 18 నుంచి 20 రూపాయల వరకు బయట మీరు ఆ మార్కెట్లో అమ్మేసి సన్న బియ్యం తీసుకెళ్తున్నారు. మరి ఇట్లా ఉంది కాబట్టి పరిస్థితి, ration ఎవరైనా వద్దనుకుంటే మీరు కనుక తెలియజేస్తే ration డీలర్లు వాళ్ళకు ఎంటర్ చేసుకుంటారు, మీకు ration వద్దని చెప్పారని చెప్పేసి. అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీ ration కార్డుని బట్టి మీ కుటుంబంలో ఇద్దరు ration కార్డులు ఉంటే వాళ్ళకి 10 కేజీలు వస్తాయి కాబట్టి 10 కేజీలకి ఎంత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా ఏంటంటే అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్తున్నారు. చేతికైతే ఇవ్వట్లేదు. నేరుగా మీ యొక్క అకౌంట్లోకి ఈ యొక్క ration వద్దు అనుకుంటే డబ్బులు అనేది జమ అవుతుంది. ఒకవేళ నలుగురు ఉంటే 20 కేజీలు వస్తాయి. 20 కేజీలు ప్రభుత్వం లెక్క ప్రకారంగా చూసుకుంటే 20 రూపాయల లెక్క కట్టినా లేదా 43 రూపాయల లెక్క ఖర్చు పెడితే మనకు దాదాపుగా కూడా మనకు 20 కేజీలు కూడా ఎంత డబ్బు వస్తుందా అంత డబ్బు కూడా అకౌంట్లకు జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా ration కార్డుదారులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఇది చాలా మంచి అవకాశం. చాలా మందిలో మనకు ప్రభుత్వం ration అనేది దుర్వినియోగం చేస్తున్నారు. మరి ఎటువంటి వాళ్ళందరినీ కూడా ఈ డబ్బులు ఇచ్చేస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వానికి ration అడ్డదారిలో వెళ్ళే అవకాశం అయితే ఉండదు, ration మాఫియా అనేది ఉండదు. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన మాట్లాడటం జరిగింది. ration మాఫియా కూడా ఆయన వచ్చి ఆయన దగ్గరికి సంప్రదించడం జరిగింది. కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ఈ విధానాన్ని తీసుకొచ్చారు. మీరు ration కార్డులు బట్టి ఎన్ని బియ్యం వస్తుందో అన్ని డబ్బులు వస్తాయి. కొత్తగా ration కార్డులు కూడా విడుదల చేయబోతున్నారు. ఇది ration కార్డులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.